Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ maguvaomaguva. ఈ సీరియల్ అతి తక్కువ సమయంలోనే ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. Maguvaomaguva serial heroine Sindhura. Sindhura real name Kruthika. Kruthika తెలుగులో తన మొదటి సీరియల్తోనే మంచి పేరును, గుర్తింపును సంపాదించుకుంది. అయితే రీసెంట్గా maguvaomaguva serial heroine Sindhura twenty second birthday celebration చాలా గ్రాండ్గా జరుపుకున్న ఫొటోస్ను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో సింధూర మోడ్రన్ లుక్లో చాలా అందంగా కేక్ కట్ చేస్తూ ముద్దుగా క్యూట్గా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా సింధూరాకి బర్త్డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా సింధూర బర్త్డే సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.